Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ అనంతపూర్లో ఉన్నాము. ఎస్వి థియేటర్ నుంచి కొంచెం ముందరకు వస్తే సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ పట్టు చీరలు, ఫ్యాన్సీ ప్రెసెంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. మంచి ట్రెండింగ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ శారీస్ తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. మీరేమన్నా చిన్న మొత్తంలో షాప్స్ ఏమన్నా రన్ చేస్తుంటే ఇక్కడ పర్చేజ్ చేయండి, తక్కువ ధరలో అయితే ఇస్తున్నారు. ఓకే, లేట్ చేయకుండా మీకు వీడియోలో అయితే మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఎంత అనేవి starting price?
Three thousand five hundred అనా?
మూడు వేల ఐదు వందలు.
అవునా,
ఎస్వి థియేటర్ దగ్గర అనంతపురంలో అండి అడ్రస్ అయితే. శారీ ఆల్ ఓవర్ డిజైన్ చూడొచ్చు, బడ్స్ అయితే వచ్చాయి, హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బార్డర్లో హైలైట్ లుక్ అయితే ఉంది.
ఇందులోనే కలర్స్ వస్తాయన్న. ఇలా లైట్ యాష్ కలర్ ప్రజెంట్ అయితే త్రీ కలర్స్ ఉన్నాయన్న అందులో.
ఎన్ని వస్తాయన్న కలర్స్?
ఇంకా న్యూ డిజైన్ ఇంకా అది వస్తాయి ఇంకా నిదానంగా మరి.
ఓకే, ప్రెసెంట్ అయితే త్రీ కలర్స్ అనమాట. మీరు చూసేటివి ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఓన్లీ మూడు వేల ఐదు వందలు, ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా. ఓకే, మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, సేమ్ ప్రైస్ అనమాట, మూడు వేల ఐదు వందలకే, షిప్పింగ్ కూడా ఫ్రీ.
ఇందులో కలర్స్ ఉన్నాయన్న మళ్ళీ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయన్న కలర్స్, అన్ని కొత్త కలెక్షన్ అండి ఇవి.
ఈ పేస్టల్ కలర్స్ నాన్న. ఇది పళ్ళు, ఇందులో వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా బ్రోకెట్ వస్తుంది అన్న, గ్రీన్ బ్రోకెట్. ఇందులోనే కలర్స్ ఇవన్నీ
బ్రోకెట్ వస్తుంది, శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్
కలర్స్ ఇలా వస్తాయి.
ఓన్లీ ఏదైనా తీసుకోండి, మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్ అన్న.
డిజైన్స్ మారుతాయి. ఇలా మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఆల్రెడీ మూడు వేల ఐదు వందలు ప్రైస్, ప్రైస్ తక్కువ, manufacturing rates, free shipping,
నా లైట్ వెయిట్ ఉంటుంది అన్న మరి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మరి, బరువు ఉండదు, లైట్ వెయిట్ పేస్టల్ కలర్సే.
light weight saris. మీకు అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి శారీస్, క్వాలిటీ కూడా భలే ఉంటాయి. అనంతపురంలో బెస్ట్ షాప్ అని అయితే చెప్పవచ్చు. Subrahmanyeswara silk sarees S V theatre దగ్గర ఉంటుంది అనంతపురంలో. ఫ్రీ షిప్పింగ్ అండి, మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక వెరైటీ అండి ఇది. ఇలా మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. వీడియోలో అన్నీ చూపించడం అయితే కుదరదు, ఒకసారి అయితే విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుంది శారీ అసలు.
ఇది పళ్ళు వస్తుంది,
కలర్స్ కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా రేర్. పళ్ళు చూడండి,
పళ్ళు బ్లౌజు శారీ అంతా డిజైన్ వస్తుంది,
సేమ్ ఈ డిజైన్ వస్తుంది ఫుల్ శారీ అంతా.
డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇందులో యాష్ రామా గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది pink and వైన్ కలర్ కాంబినేషన్, ఇది పిస్తా గ్రీన్ వైన్ కలర్.
చూడండి కలర్స్ కూడా excellent ఉన్నాయి. ఎంత అన్న ప్రైస్ ఇవి?
మూడు వేల ఐదు వందలు.
బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉందన్న,
ఇది కూడా కలర్ పేస్టల్ కలర్ చాలా బాగుంది ఇది కూడా
మీకు చాలా బాగా నచ్చుతాయి శారీస్. అన్ని బార్డర్స్ అన్ని ఒకేలా ఉన్నాయన్న, Same sari body మాత్రం చేంజ్ అవుతుంది.
అన్న. బార్డర్స్ అన్నీ ఒకటేనా ఇవి? sari colour body colour ఒకటే మారుతుంది అంతే, ఇలా వస్తుంది కాంబినేషన్.
ఇది చేంజ్ అయిపోయింది మళ్ళీ.
మూడు వేల ఐదు వందలు అన్న ఇది, ఏదైనా మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. చాలా బాగున్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. ఇంత మంచి శారీస్ అసలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ ఎవరైనా తీసుకున్నాకైతే నిజంగా బాధపడతారు. వెంటనే అయితే ఒకసారి రాండి.
అందులోనే ఇది ఇంకో డిజైన్ అన్న, ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
క్వాలిటీ కూడా హెవీగా ఉంది,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అన్న.
హైలైట్ ఉన్నాయన్న శారీస్. చూసే ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయండి, భలే గ్రాండ్గా ఉంది.
పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇందుకి. ఇందులో డిజైన్ అంతా ఇలా ఇలా వస్తుంది.
మ్యాంగోస్ వచ్చాయి, చిన్న చిన్న,
ఇందులో కలర్స్ ఇందులో కలర్స్ అన్నీ పేస్టల్ కలర్స్ అయినా. ఇందులో కూడా
చాలా మంచి మంచివి తెప్పించినారన్న శారీస్.
మెంతెల్లో పింక్ కాంబినేషను, ఇది కొత్త సంపంగి గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది.
ఇవెంతన్నా ప్రైస్?
ఇది కూడా మూడు వేల ఐదు వందలేనా, సేమ్ మూడు వేల ఐదు వందలే.
బా స్టార్టింగ్ నుంచి మూడు వేల ఐదు వందలే మీకు శారీస్.
ఇప్పుడు పేస్టల్ కలర్స్ దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయన్నా.
ఎక్సలెంట్గా ఉన్నాయి. సిక్స్ ఇంకా ఇప్పుడే నిన్న వచ్చాయండి అంతే. ప్రజెంట్ మనం వీడియో తీస్తున్నాము. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. వచ్చి అయితే పక్కా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్నా మన దగ్గర? చాలా ఉంటాయి కదా.
ఇంకా ఉన్నాయన్న, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్.
స్టార్టింగ్ ఎంతన్నా పట్టు చీరల్లో?
రెండు వేల ఐదు వందలు అన్న స్టార్టింగ్ సెల్ఫ్ కలర్లు వస్తాయి ఇలా.
స్టార్టింగ్
సెల్ఫ్ కలర్ కూడా చూపిద్దాం లాస్ట్లో.
ఫైనల్ ప్రైస్ అన్న
ఫైనల్ ప్రైస్ అంటే ఇరవై ఐదు వేల వరకు ఉందన్న.
అక్కడ వరకు ఉంది. మీరు తీసుకోవాలంటే బల్క్లో తీసుకోండి, తక్కువ ప్రైస్కి ఇస్తారు. సింగిల్కి అయితే మామూలు ఈ ప్రైస్ చెప్పారు కదా, ఆ ప్రైస్కి ఇస్తారు. మీరు పది పైన తీసుకున్నారంటే కొంచెం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఈ రేంజ్లో తగ్గిస్తారు.
అందులోనే ఇది ఇంకో డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా డిజైన్.
మ్యాంగో వచ్చి చుట్టూ మీకు లీవ్స్ అయితే వచ్చాయండి. ఈ పెద్ద పెద్ద మ్యాంగోస్ పళ్ళుస్లో.
ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వస్తుంది,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఆ ప్లైన్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా శారీ అంతా డిజైన్ వస్తుంది, చిన్న లీవ్స్ వస్తుంది.
శారీ అంతా ఇట్లుంది.
దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, దీంట్లో సిక్స్ కలర్స్.
ఇవెంతనా ప్రైస్?
ఇది మూడు వేల ఐదు వందలేనా, సేమ్ అన్నీ ఒకటే ప్రైజ్.
ఓన్లీ మూడు వేల వందలే. ఇవి మామూలుగా అయితే మీకు సెవెన్ థౌజండ్ ఇట్లా ఉంటాయి అనమాట, ఎయిట్ థౌజండ్. మన అన్ని ఇస్తున్నారు ఓన్లీ మూడు వేల ఐదు వందలు.
ఇది పేస్టల్ కలర్, ఇది కూడా చాలా
ఫోర్ వస్తాయన్న, ఫైవ్ వస్తాయి కలర్స్,
బాగుంది. ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయన్న. ఇందులోనే కొద్ది డిజైన్ చేంజ్ అన్న. ఇది కూడా ఇది మ్యాంగో వస్తుంది, సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైస్లోనే.
ఇది బార్డర్ చేంజ్ అవుతుంది మరి.
హెవీ క్వాలిటీ ఉన్నాయండి బార్డర్స్ కానీ శారీస్ కానీ. మీరు ఫోన్పే కూడా ట్రస్టెడ్, సింగిల్ శారీ కూడా పంపిస్తారు, ఫ్రీ షిప్పింగే. మీరు ఆన్లైన్లో అయినా నమ్మకంగా పర్చేజ్ చేయొచ్చు అనమాట.
ఇది కలర్స్
చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. ఈ విధంగా మంచి శారీస్ తీసుకోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్ అనంతపురంలో ఎస్వీ థియేటర్ దగ్గర ఉంటుంది. అన్న నెంబర్ కనిపిస్తుంది, కాల్ చేయండి వెంటనే. ఒకవేళ ఆన్లైన్లో పర్చేజ్ చేయాలంటే ఇంటి వద్దనే శారీ పంపిస్తారు, సింగిల్ శారీ కూడా పంపిస్తారు. మూడు వేల ఐదు వందల చీరలు ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్. మీకు నెంబర్ ఆఫ్ ఉంటాయండి వెరైటీస్, ఎప్పుడన్నా రండి, ఎక్సలెంట్ ఉంటాయి కొత్త కలెక్షన్స్తో.
ఇది కూడా చాలా బాగుంది
మన అన్న అయితే మీ ముందుకు అయితే తెస్తూ ఉంటాడు. చాలా బాగా నచ్చుతాయి ప్రతి ఒక్క చీర మీకు.
కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది న్యూ కాంబినేషన్.
చూడండి అసలు ఎక్సలెంట్ ఉంది.
ఇందులోనే డిజైన్ చేంజ్ మనకి.
ఇవన్నీ ఒక్కొక్కటి వేరే వేరే, ప్రైస్ మాత్రం ఒకటే.
కలర్ సేమ్ కలర్, అందులోనే సేమ్ కలరు, ప్రైజ్ మాట సేమ్ ప్రైజ్ అన్న. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి వెరైటీస్ ఎన్ని ఉన్నాయో.
ఇంకా డిజైన్లు చూపించలేము, ఇంకా చాలా ఉన్నాయి ఇంకా రకాలు. ఇదొక డిజైను, చాలా బాగా కనపడుతుంది.
చూసేటి ఒకటే బాగుంటాయి అనుకోద్దండి, అన్నీ బాగుంటాయి. మీరు వచ్చి చూడండి, మీకు నచ్చినవి తీసుకోండి. ఈ ఒకటే కావాలా ఈ ఒకటే అనుకోద్దండి, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఈ విధంగా మీకు కోరిన డిజైన్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. ఎప్పుడైనా రాండి, అనంతపురంలో ఉంది ఎస్వీ థియేటర్ దగ్గర. ఎప్పటి వరకు ఉంటాయన్న ఈ ప్రైజెస్?
ఈ ప్రైస్ కంటిన్యూ ఉంటాయన్నా, కంటిన్యూ ఉంటుంది.
ఎప్పటికి ఉంటాయి కదా? మ్యాక్సిమం మీకు స్టార్టింగ్ అయితే రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై ఐదు వేల వరకు కదా పట్టు చీరలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట.
ఇరవై ఐదు వేల వరకు ఉన్నాయన్నా.
ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఫ్యాన్సీ కూడా చాలా ఉంటాయన్న, ఫ్యాన్సీ చాలా ఉంటుంది.
ఇంకా బ్లౌజ్ పీసెస్ ఏమన్నా మీరు షాప్ ఏమన్నా పెట్టుకొని రన్ చేస్తా అంటే ఇక్కడికి వస్తే మీకు అన్నీ దొరుకుతాయి. పావడాలు, ఫాల్స్లు, బ్లౌజ్ పీసెస్, ఇంకా ఇలా పట్టు చీరలు, ఫ్యాన్సీ అన్నీ లభిస్తాయి. తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, హోల్సేల్ ప్రైస్లో అన్న వాళ్ళు అయితే ఇస్తారనమాట. మంచి క్వాలిటీ.
ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్న కలర్ అన్న ఇది, సెల్ఫ్లో రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇది లైట్ వెయిట్ శారీనే, లావెండర్ కలర్. ఇప్పుడు ఎన్ని కలర్లు కావాలన్నా ఉన్నాయి ఇందులో, చాలా బాగుంటుంది.
దాంట్లో
ఇందులో ఒకసారి ఓపెన్ చేసి చూపి.
ఎక్కువ లైక్ చేస్తూ అంటారు.
ప్రజెంట్ ఇప్పుడు బాగా రన్నింగ్ అన్న ఇది.
రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందలు అన్న. సెల్ఫ్ కలర్లు అన్నీ రెండు వేల ఐదు వందలు, కాంట్రాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు. ఇందులోనే కలర్స్ డిజైన్ చేంజ్ అవుతాయి అంతే, సేమ్ కలర్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి, సేమ్ డిజైన్స్.
సేమ్ కలరే, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయి, ఒకే కలర్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ రెండు వేల ఐదు వందలు,
ఇవన్నీ రెండు వేల ఐదు వందలేనా, సెల్ఫ్ కలర్లు అంతా రెండు వేల ఐదు వందలే.
రెండు వేల ఐదు వందలే. అడ్రస్ వచ్చి అనంతపురంలో ఎస్వీ థియేటర్ దగ్గర.
ఇందులో self colour lavender colour single colour అది, అందులోనే కలర్ చార్ట్ ఇదంతా కలర్స్ అంతే. ఇందులో
కలర్ మారింది, డిజైన్స్ మారుతాయి.
ఇందులో కలర్లు అన్నీ పేస్టల్ కలర్స్ ఏనా ఇలా వస్తాయి, పేస్టల్ కలర్స్
చాలా బాగున్నాయి శారీస్. కలర్స్ కూడా చూడండి ఎన్ని ఉన్నాయి అసలు.
అన్ని పేస్టల్ కలర్స్ ఏనా.
సింగిల్ కలర్లో కూడా మీకు డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అలానే మీకు మంచి మంచి కలర్స్ కూడా ఉంటాయి.
యాష్ కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది.
ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి కదా,
ఫిఫ్టీన్ కలర్స్ పైన ఉన్నాయన్నా.
అన్నీ రెండు వేల ఐదు వందలే ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. అది కూడా
ఫ్రీ షిప్పింగ్
ఇలా all over India free shipping.
అలా రెండు free shipping. Same colours, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది కాంబినేషన్, లైట్ కలర్.
డిజైన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
ఈ ఫోటో కన్నా శారీ శారీ డైరెక్ట్గా శారీ బాగున్నాయి అవి.
డైరెక్ట్గా చూస్తే బెటర్. లైటింగ్ వల్ల రిఫ్లెక్ట్ అవ్వచ్చు, డిజైన్స్ సరిగ్గా కనబడకపోవచ్చు.
పింక్ మటుకు చాలా బాగుందన్న, ఎక్సలెంట్గా ఉంది పింక్.
చూడండి బాగుంది,
కలర్స్ అన్నీ బాగున్నాయి, పింక్ ఇంకా బాగుంది.
డిజైన్ బాగా ఎక్స్పోజ్ అవుతుంది. సెల్ఫ్ కలర్లో శారీస్ ఇవన్నీ
సెల్ఫ్ కలర్లో శారీస్
చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంది.
ఇది బాగుంది. ఇందులో చాలా బాగున్నాయి కలర్స్ అన్న. అందులోనే సేమ్ డిజైన్లోనే ఇందులో వేరే కలర్నా, ఇది sky blue Colour, colour చాలా బాగుంటుంది.
వేరే colour, same design.
ఇది కూడా ఇలా వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయి.
ఈ విధంగా మీకు తక్కువలో మంచి క్వాలిటీ శారీస్, మంచి మంచి కలెక్షన్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి అన్న వాళ్ళ షాప్ని.
అనంతపూర్ ఎస్వి థియేటర్ దగ్గరనా?
అన్న నెంబర్ అది, మీరు ఫోన్ చేసినా రావచ్చు, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే ట్రస్టెడ్ ఫోన్పే కూడా అదే నెంబర్ కదా, సేమ్
అదే నెంబర్, ఫోన్పే నెంబర్ కూడా అదే నెంబరేనా?
సింగిల్ శారీ కూడా పంపిస్తారు, free shipping all over India. Okay, ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.